ఆయన నీతిమంతుడు, న్యాయవంతుడు అయినప్పుడు ఆయన ఒక అన్యాయస్తుడిని ఎలాగా విడిపించగలుగుతాడు? ఒక అన్యాయం చేసిన వాడిని, ఒక పాపం చేసిన వాడిని, ఒక అపరాధానికి గురైనటువంటి వ్యక్తిని ఒక న్యాయమైనటువంటి వాడు విడిపించడానికి అవకాశం లేదు. ఆయన న్యాయాధిపతిగా ఉన్నాడు కనుక. అయితే ఇక్కడ దేవుడు పౌలు గారి ద్వారా మనకేం చెప్తున్నాడంటే, శిక్ష విధించేవాడు ఎవరయ్యా అంటే దేవుడు, అంటే యేసుక్రీస్తు వారని జ్ఞాపకం చేస్తున్నాడు. శిక్ష విధించేవాడు ఎవడో అంటున్నాడు, చనిపోయినటువంటి వాడైనటువంటి యేసు క్రీస్తు అని చెప్తున్నాడు అనమాట. శిక్ష విధించేది ఎవరు? యేసు ప్రభు వారు. ఎందుకంటే దేవుడు ఆయన. అందుకే ఆయన శిక్ష విధించాలి కనుక ఇప్పుడు ఆయన మన కొరకు చనిపోయాడు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ శిక్ష విధించే యేసుక్రీస్తు వారు మన కొరకు చనిపోయాడు. అందుకనే ఇదే రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయము మొదటి వచనంలో మనం జాగ్రత్తగా చూస్తున్నప్పుడు అక్కడ అంటున్నాడు కదా, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి శిక్షావిధి లేదు.
హల్లెలూయా. ఏ శిక్షా విధి కూడా లేదు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరికి లేదట శిక్షా విధి? క్రీస్తు యేసులో ఉన్నటువంటి వారికి శిక్షావిధి లేదు. కారణం ఏంటంటే శిక్షించేవాడు ఆయనే కనుక ఆయన దగ్గరకు వచ్చిన వారందరినీ కూడా విడిపించడానికి ఆయన మన కొరకు చనిపోయాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మన కొరకు శిక్షించబడ్డాడు. అందుకొరకే ఆయన మన కొరకు శిక్షించబడ్డాడు కనుక ఆ శిక్షా విధి అంతా కూడా ఆయన భరించాడు అంటున్నాడు అనమాట. కనుకనే దేవుడు వాక్యంలో మరి దేవుడు జ్ఞాపకం చేసినట్టుగా పౌలు గారి ద్వారా, భక్తుల ద్వారా మన పాపములను ఆయన మీద మోపాడు అని చెప్తున్నాడు. ఆయన పాపి కాదు, కానీ మన నిమిత్తము పాపిగా చేయబడ్డాడు. మన సమస్తమైనటువంటి పాపాలను ఆయన వీపు మీద మోసుకొని మన కొరకు సిలువలో ఆయన మరణించాడు అని చెప్తున్నాడు అనమాట. దేనికి మరణించాడంటే ఆయన శిక్షించాలి, ఆయన మనల్ని ఖండించాలి. కానీ ఆయన ఖండించకుండా, ఆయన మనల్ని శిక్షించకుండా ఆ శిక్షా విధంతా కూడా ఆయన మీద మోపుకున్నాడు. ఆయన మీద మోపుకున్నాడు కనుక ఆయన చనిపోవలసిన అవసరం అనేది వచ్చింది అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. అందుకొరకే శిక్ష విధించేవాడు యేసు ప్రభువారే. కానీ ఆ శిక్ష విధించకుండా ఏం చేస్తున్నాడు ఇక్కడ? ప్రతి వారు కూడా ఆయనలో ఉండేటట్టుగా. అందుకని ఏమన్నాడు, ఇప్పుడు యేసు క్రీస్తు వారి యందు ఉన్నవారికి ఏ శిక్షా విధి లేదు. కారణం ఏంటంటే ఆయన మన శిక్షను భరించాడు, ఆయన మన యొక్క ఉగ్రతను భరించాడు, ఆయన మన యొక్క దోషాలను ఆయన భరించాడు, ఆయన విధించవలసినటువంటి ఆ తీర్పును ఆయనే తీసుకున్నాడని చెప్తున్నాడు. ఆయన న్యాయాధిపతి. ఆయన మొదటిసారి వచ్చినప్పుడు, మానవుడుగా వచ్చినప్పుడు ఈ లోకానికి ఎలాగ వచ్చాడయ్యా అంటే ప్రతి వారికి కూడా రక్షణ ఇవ్వటానికి వచ్చాడైనా.
అయితే రక్షణ ఇవ్వటానికి వచ్చినటువంటి ఆయన ఏం చెప్తున్నాడంటే, ఎవడైతే నాయందు ఉంటాడో వాడికి పాపం అనేది ఉండదు. ఎవడైతే నాయందు ఉంటారో వారికి శిక్షా విధి అనేది ఉండదు. ఎందుకంటే తప్పు చేసాము, తప్పుకు తగినటువంటి ఫలితం ఏంటి? శిక్ష. ఆ శిక్ష కలుగుతుంది. ఒక అపరాధం చేసినప్పుడు, ఒక పాపం చేసినప్పుడు, ఒక తప్పిదం చేసినప్పుడు దానికి ఖచ్చితంగా ఒక మూల్యం అనేది చెల్లించాలి. మనం పనిచేస్తున్నామంటే దాని అర్థం ఏంటి? దానికి ఒక మూల్యం అనేది వచ్చింది కదా, జీతం అనేది వస్తుంది. జీతం ఇవ్వకుండా ఎవడైనా పనిచేస్తాడా? జీతం లేకుండా ఎవడు పనిచేయడు. అదే ప్రకారముగా మనము పాపం చేస్తామనుక దానికి కూడా జీతం ఉంటుంది. మనం సరి చేసినా జీతం ఉంటుంది, సరిగా చేయకపోయినా కానీ జీతం ఉంటుంది. బాగా చేస్తే దేవుడు మెచ్చుకొని మనకి ఇచ్చేవి ఉంటాయి. చేయలేకపోతే దేవుడు గద్దించి మనల్ని శిక్షించే విధంగా ఉంటుంది. అందుకని చాలాసార్లు మీకు జ్ఞాపకం చేసినట్టుగా ఒక ఉపమానాన్ని చెప్పాడు ప్రభువారు. తలాంతుల గురించి అలాగే దీనారాల గురించి ఉపమానం చెప్పాడు. ఆ ఉపమానంలో ఏం చెప్తున్నాడంటే, ఆయన 10, 5 ఇచ్చాడు, 2 ఇచ్చాడు తలాంతులు కానీ దేనారాలు కానీ. అవి తీసుకెళ్ళిన వాళ్ళు ఏం చేశారు? వాటిని వ్యాపారం చేసి అభివృద్ధి చేసినప్పుడు బడా మంచి నమ్మకమైన దాసుడా అని చెప్పి అవి సంపాదించినవి ఆయన ఇచ్చినవి అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి వారిని గౌరవించాడు. అయితే ఒకటి తీసుకున్న వాడు ఏం చేశాడు? వాడు వెళ్ళి దాన్ని భూమిలో పాతి పెట్టేశాడు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు తీసుకుని వచ్చినప్పుడు ఏమన్నా అంటే, ఒరే చెడ్డదాసుడా అని చెప్పి వాడికి శిక్ష విధించాడు. ముందు వాళ్ళకి ఏం చేశాడు? వాళ్ళు దాన్ని పనిచేసి వ్యాపారం చేసి దాన్ని అభివృద్ధి చేశారు కనుక అభివృద్ధికి తగినటువంటి ఆశీర్వాదాన్ని దీవెనను వాళ్ళకి ఇచ్చాడు. అయితే ఇక్కడ వీడు తీసుకున్నది వాడు ఏమి చేయకుండా పాడు చేశాడు కనుక దానికి సంబంధించి ఏం చేశాడంటే వాడిని చెడ్డదాసుడా అని చెప్పి వాడికి తగినటువంటి జీతం వీడికి ఇచ్చాడు. సంపాదించిన వాడికి జీతం ఇచ్చాడు, సంపాదించకుండా అలాగే ఉన్నటువంటి వాడికి కూడా జీతం ఇచ్చాడు. కానీ ఆ జీతం అనేది వేరు. మన బైబిల్ ఏం చెప్పాడు? పాపం యొక్క జీతము మరణం అన్నాడు కదా. దానివల్ల ఫలితము మనం ఏమి చేసినా కానీ ఫలితం అనేది ఉంది. అందుకని చాలామంది ఏమంటారంటే కర్మఫలం అంటారు. కర్మఫలం అంటే ఏంటి? మనం చేసే ప్రతి దానికి ఒక ఫలితం ఉంటుంది. మనం చేసే ప్రతి కార్యానికి అది మంచిది కానీ చెడ్డది కానీ దానికి తగ్గటువంటి ఆ యొక్క జీతం అనేది ఇవ్వబడుతుంది అని చెప్తున్నాడు దేవుడు. అందుకొరకు ఇక్కడ కూడా పాపం చేసాం మనము, దోషం చేశాము, అపరాధం చేశాము, దేవునికి విరోధులంగా శత్రువులుగా వెళ్ళిపోయాము కనుక దాని జీతం ఉంది, దాని ఫలితం ఉంది. దాని ఫలితము ఎవరు అనుభవించాలి? ఎవడైతే చేశాడో వాళ్ళు అనుభవించాలి. కానీ చేసింది మనమైతే ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నాడంటే ఆ ఫలితాన్ని, ఆ శిక్షా విధిని మనం భరించకుండా ఆయన భరించాడని చెప్తున్నాడు. ఆయన దాన్ని తీసుకున్నాడని చెప్తున్నాడు. ఆయన శిక్షావిధిని తీసుకొని మనల్ని విమోచించాడు, మనకు విడుదల ఇచ్చాడు, మనకు స్వాతంత్ర్యాన్ని, రక్షణ ఇచ్చాడని చెప్తున్నాడు అన్నమాట. ఆ రక్షణ మనకు ఇచ్చాడు కనుక ఇప్పుడు ఏమంటున్నా అంటే శిక్ష విధించేవాడు ఎవడయ్యా అంటే ఆయన యేసుక్రీస్తు వారే. కానీ ఆ శిక్ష ఇప్పుడు విధించడు ఆయన. ఎవరికి విధించడు? అందరికి విధించడా? అందరికి కాదు. ఎవరైతే యేసుక్రీస్తు వారి యందు ఉంటారో వారికి శిక్షా విధి అనేది లేదు అని చెప్తున్నాడు అన్నమాట. యేసుక్రీస్తు వారిలో మనం ఉండాలి. యేసుక్రీస్తు వారిలో మనం ఉండాలంటే మన కొరకు చనిపోయినటువంటి వాడు, మన కొరకు శ్రమపడేటువంటి వాడు, మన కొరకు అనేక విధాలుగా వేదన అనుభవించి ఆ శిక్షను భరించినటువంటి ఆయన యందు మనము విశ్వాసం ఉంచాలి అని చెప్తున్నాడు. అందుకే యోహాను గారు మాట్లాడుతూ యోహాను సువార్త 3వ అధ్యాయంలో 18వ వచనంలో యోహాను గారు చెప్తున్నాడు కదా, ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు.
ఆయన విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు
విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు కనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను.
విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. ఆ తీర్పు ఇదే.
ఆ తీర్పు ఇదే అని చెప్తున్నాడు. ఏంటంటే దేవుని యందు విశ్వాసముంచిన వాడికి, అంటే ఆయన యందు విశ్వాసముంచిన వానికి తీర్పు తీర్చబడుతుంది.
వెలుగు
ఆ తీర్పు తీర్చబడుతుంది కనుక ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుని అద్వితీయ కుమారుడైనటువంటి ఆయన నామమందు విశ్వాసము ఉంచలేదు కానీ కనుక వానికి ఇంతకు ముందే తీర్పు తీర్చబడింది అని చెప్తున్నాడు అన్నమాట. దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు అంటే యేసు క్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచిన వాడు తీర్పులోనికి వస్తాడు. అదే ఇక్కడ పౌలు గారు చెప్పిన మాట. దేవుని యందు అంటే క్రీస్తు యేసునందు ఉన్నవాడికి శిక్షావిధి లేదు. క్రీస్తు యేసులందు ఉండకపోతే శిక్షావిధి కలుగుతుంది. మనం ఎలాగ క్రీస్తు యేసులో ఉండగలుగుతాము? ఎలాగ మనం క్రీస్తు యేసులో ఉండగలుగుతామంటే ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన్ని నమ్మటం ద్వారా, ఆయనలో మనకి ఆ శిక్షావిధి అనేది తప్పించబడిందని మనము ఎరగటం ద్వారా, ఆయన మన కొరకు మన శిక్షావిధిని ఆయన భరించాడు కనుక ఆయన చనిపోయాడని మనం గుర్తెరిగినప్పుడు ఆయనలో మనం ఉండగలుగుతామని చెప్తున్నాడు. అందుకనే అదే యోహాను గారు మాట్లాడుతూ యోహాను సువార్తలోనే 5వ అధ్యాయంలో 24వ వచనంలో మరొక సంఘటన మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నా మాట విని విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా. ఏం చెప్పండి దేవుడు ఇక్కడ? నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు. యేసు ప్రభువారు చెప్తున్నాడు, నన్ను ఎవడైతే విశ్వాసం ఉంచుతాడో, నన్ను పంపిన తండ్రి అయిన దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి ఏం కలుగుతుందట? నిత్య జీవం కలుగుతుంది. ఎందుకంటే ఆ నిత్య జీవం ఎందుకు ఇవ్వబడుతుంది? ఆయన యందు విశ్వాసం ఉంచారు కనుక, ఆయన యందు నమ్మకాన్ని ఉంచారు కనుక, ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క సువార్తను నమ్మారు కనుక, లేకపోతే ఆయన మాటల యందు వారు విశ్వాసంతో జీవించారు కనుక, అందును బట్టి వారి శిక్షను తీసివేశాడు ఆయన. కాబట్టి ఏమన్నాడు? ఆ విశ్వాసం ఉంచి వాడికి ఏమవుతుందయా అంటే, వాడు మరణములో తీర్పులోనికి రాక, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటించబడ్డాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. తీర్పులోనికి రాకుండా ఉంటాడు. ఎవడికి తీర్పు విధించబడుతుంది? పాపం చేసిన వాడికి, అపరాధం చేసిన వాడికి. ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు అందరికి కూడా ఆ తీర్పు అనేది విధించబడుతుంది. ఎలాగయ్యా అంటే, వారు చేసిన ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి వారికి జీతం ఇవ్వబడతా ఉంది. అందుకని యేసుప్రభు వారు కూడా చాలాసార్లు చెప్పాడు, వాని వాని క్రియల చొప్పున వానికి జీతం ఇవ్వబడుతుంది అని చెప్పాడు. యోహాను రాసినటువంటి ప్రకటనలో కూడా అదే మాట చెప్తా ఉంటాడు. ప్రతి వాని యొక్క క్రియలు వారి వెంట వెళ్తూ ఉంటాయట. మనం చేసిన కార్యాలన్నీ కూడా మన వెంట ఉంటాయి కనుక వాటి వాటి క్రియలను బట్టి వారికి జీతం అనేది ఇవ్వబడుతుంది. ఆ జీతం ఇచ్చేవాడు ఎవరయ్యా అంటే యేసు ప్రభు అని చెప్తున్నాడు. ఆ జీతం ఇచ్చేవాడు ఆయనే కనుక ఆయన మన జీవితాలకి మేలునివ్వటానికి, ఆయన మన జీవితాలకి ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి, ఆయన మన జీవితాలకి శిక్షా విధిలో నుంచి తప్పించి తీర్పులోనికి రాకుండా చేయటానికి అధికారం కలిగినటువంటి వాడు. అందుకే అదే యోహాను రాసిన సువార్తలో 5వ అధ్యాయంలోనే 29వ వచనంలో మరి ప్రభు మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, మేలు చేసిన వారు
చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు.
జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చేదురు. ఏమన్నాడు? మేలు చేసిన వారు దేనికి వస్తారట?
జీవ పునరుద్ధానానికట, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానంలోకి వస్తారు. అందుకనే శిక్షావిధి విధించబడుతుంది ఎవరికైనా సరే. మనం మంచి చేసినా సరే చెడు చేసినా సరే దానికి జీతం ఉంది. ఆ జీతం ఏదయ్యా అంటే ఆయన వచ్చినప్పుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఆ జీతము ఆయన ఇవ్వడానికి మనకు ముందుగానే చెప్తున్నాడు కదా. మనము మన జీవితాల్లో ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మకాన్ని ఉంచి ఆయన నిత్య జీవాన్ని మనం కలిగి ఉండటానికి ఆయనలో ఉన్నట్లయితే ఆ శిక్షా విధిలోంచి మనం తప్పించబడతాము. ఆ శిక్షా విధిలోంచి మనము తప్పించబడతాం. గడి రాబోతా ఉంది. ఆ గడియ ఏమవుతుందట, మన జీవితాలకి విధించబోతున్నటువంటి ఆ తీర్పు గడియ అది. ఆ తీర్పు గడియలో ఎవడు కూడా తప్పించబడటానికి అవకాశం లేదు. మొదటి మానవుడైనటువంటి ఆదాము దగ్గర నుంచి యేసు ప్రభువారు రాకడలో మరి వచ్చేటప్పుడు ఆ ఎత్తబడేటువంటి వాడు ఆఖరి వాడు వరకు కూడా యేసుక్రీస్తు వారి యొక్క ఎదుట నిలబడబోతా ఉన్నాడు. దేవుని ఎదుట నిలబడబోతా ఉన్నాడు. ఆయన తన ధవళ సింహాసనం మీద, ఆయన తన ధవళ సింహాసనం మీద ఆసీనుడయ్యి తీర్పు తీర్చే వేళట అందరూ కూడా ఆయన ఎదుట ఉంటారు అని చెప్తున్నారు. ఆయన ఎదుట ఉన్నప్పుడట గ్రంథాలు విప్పబడతాయి అంటున్నారు. గ్రంథాలు విప్పబడతాయి. ఆ గ్రంథాలు విప్పబడినప్పుడు జీవ గ్రంథం అనేది, తీర్పుల గ్రంథం అనేది, ఇందాక మరి ప్రభువు చెప్పినట్టుగా మేలు చేసిన వారు దేనికి వస్తారట? జీవ పునరుద్ధానంలోనికి వస్తారు. కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానంలోనికి వస్తారు. కనుక వారందరూ కూడా ఆ దినాన్ని ఏం చేయబడతారంటే ఆ రెండుగా చేయబడి ఆ రెండు పక్కలు నిలబడతా ఉంటారు వారు. అలా నిలబడినప్పుడు వారి వారి యొక్క జీవితానికి వారు చేసిన కార్యాలను బట్టి శిక్ష అనేది విధించబడుతుంది అన్నమాట. శిక్ష విధించబడుతుంది. ఆ శిక్ష ఆయనే ఇచ్చేవాడు. అందుకనే యేసు ప్రభువారు మత్తయి సువార్తలో జ్ఞాపకం చేస్తూ ఆయన ఒక సంఘటన సెలవిచ్చారు. ఏమన్నా అంటే, ఒక దినమందు తీర్పు తీర్చబడుతుంది. ఆ తీర్పు దినమందు ఏమవుతాయా అంటే, ఆయన దేవుడు తన సింహాసనం మీద కూర్చొని ఉన్నప్పుడు ఆయన ఎదుట నిలబడిన వారందరినీ కూడా రెండు గుంపులుగా చేస్తాడు. ఆ రెండు గుంపులుగా చేయబడ్డప్పుడు కుడివైపున ఒక గుంపు ఉంటుందట, ఎడమవైపున ఒక గుంపు ఉంటుందట. ఆ కుడివైపు ఉన్నటువంటి గుంపు దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకున్నటువంటి వారు అని జ్ఞాపకం చేస్తున్నారు. అంటే యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచిన వారు అని జ్ఞాపకం చేస్తున్నారు. అలాగా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని ఏమనో ఈ కుడివైపు నుంచాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఏమనో ఈ ఎడమవైపు నుంచాడు. వాటి యొక్క మరి మత్తయి సువార్తలో 25వ అధ్యాయమందు ఆయన తన మహిమగల సింహాసనమందు ఆసీనుడై ఉండును.
మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు.
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు.
గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను, ఎడమ వైపున మేకలను.
గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలను వేరు చేసినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలబెట్టును.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా, రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును
అప్పుడు రాజు తన కుడివైపునను వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యంలోనికి స్వతంత్రించుకొనుడని నేను చాలు.
స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని.
ఏమన్నాడు ఇక్కడ? ఇదిగో మీ కొరకు నిర్ణయించబడ్డటువంటి, ఏర్పాటు చేయబడ్డటువంటి ఆ సిద్ధపరిచేటువంటి రాజ్యం మీరు స్వతంత్రించుకోండి అని ఆ కుడివైపునటువంటి ఆ గొర్రెలతో చెప్తాడు. ఎందుకంటే వారికి శిక్షావిధి విధించబడిపోయింది. వారి శిక్షావిధి అంటే వారు మేలు చేశారు కనుక వాళ్ళని ఇప్పుడు ఎక్కడికి తీసుకొని వచ్చాడు? జీవపు పునరుద్ధానానికి తీసుకొని వచ్చాడు. మేలుకరమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వదించబడినటువంటి ఆ రాజ్యంలోని వాళ్ళని తీసుకొని వస్తాడట. ఆ తర్వాత రెండో గుంపు గురించి ఆయన జ్ఞాపకం చేస్తూ ఆ కింద ఆ తర్వాత వచనాలు మనం చూసినప్పుడు ఆయన చెప్తా కిందకంటున్నాడు కదా, 40 వచనం, అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీకు చేసితిని కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును.
మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉన్నవారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికి వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
అప్పుడు ఆయన ఎడమవైపున ఉన్నవారిని చూచి, శపించబడిన వారులారా నన్ను విడచి అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి అని వారిని పంపించేవాడుగా ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళకు కూడా శిక్ష విధించబడింది. ఆ శిక్ష ఏందట? అపవాదికి వాని దూతలకు సిద్ధం చేయబడేటువంటి నరకాగ్ని అని చెప్తున్నాడు. ఇప్పుడు శిక్షా విధి అనేది ఇప్పుడు ఎవరికి లేకుండా పోయింది? యేసు క్రీస్తు వారి యందు ఉన్నవాడికి. కారణం ఏంటంటే శిక్ష విధించేవాడు ఆయనే కనుక ఆ శిక్ష విధించేవాడే ఆ శిక్షను పొందవలసినటువంటి వారి కొరకు ఆయన చనిపోయాడు. ఆ శిక్షను పొందవలసినటువంటి వారి కొరకు ఆయన చనిపోయాడు కనుక ఇప్పుడు ఆయన యందు నమ్మకం ఉంచిన వారు, ఆయనలోనికి వచ్చిన వారు, ఆయనతో జీవించే వారికి శిక్షా విధి అనేది లేకుండా చేశాడు అని చెప్తాను. కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి కూడా లేదు. ఒక దినాన ఆ శిక్షా విధి కలిగించబడేటువంటి తీర్పు రాబోతా ఉంది. అందులో శిక్ష విధించేవాడు యేసుక్రీస్తు వారే. కానీ ఆయనే మన కొరకు చనిపోయాడు అని. కారణం ఏంటంటే ఆ శిక్షా విధిలోనికి మనం వెళ్లకుండా మన జీవితాల్లోంచి మనం తప్పించడానికి మన కొరకు ఆయన చనిపోయాడు.
మన కొరకు ఆయన చనిపోయి ఇప్పుడు ఏమన్నాడంటే, మనము ఆయనలో ఉన్నట్లయితే ఆ విధిలో నుంచి తప్పించబడి ఆ కుడివైపున ఉన్నటువంటి ఆ యొక్క గొర్రెలతో ఆయన చెప్పినట్లుగా ఆశీర్వదించబడిన వారులారా, అదిగో భూమి పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధం చేయబడినటువంటి ఆ తండ్రి రాజ్యములోనికి మీరు వెళ్ళండి అని వారితో చెప్పారు. అది ఏంటి? జీవపు పునరుద్ధానం. అది ఎడమవైపున్న వారిని చూసి గొర్రెలతో అన్నాడు కదా, ఇదిగో ఆది నుంచి కూడా భూమి పుట్టిన దగ్గర నుంచి కూడా దూతలకు వాని యొక్క సహచారులకు వారిని వెంబడించే వారందరికీ కూడా సిద్ధం చేయబడినటువంటి నరకాగ్ని అది, మీరందరూ దానిలోనికి వెళ్ళండి అని వాళ్ళు పంపించారు. అయితే ఇప్పుడు మనకు ఏమంటున్నాడంటే, ఆ శిక్ష విధించేవాడు ఆయనే కనుక, ఆయన మన కొరకు చనిపోయాడు కనుక, ఆయనందు ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ శిక్షా విధి తప్పించి ఆ కుడివైపు ఉన్నటువంటి దేవుని యొక్క తండ్రి యొక్క రాజ్యాన్ని మన కొరకు సిద్ధపరిచాడు కనుక దానిలోనికి పంపించేవాడుగా ఉన్నాడు. అందుకే మనమందరం కూడా ఏం చేయమన్నా అంటే ఆయన యందు మనము విశ్వాసం ఉంచాలన్నాడు. కాబట్టి ఇక్కడ అన్నాడు కదా, శిక్ష విధించేవాడు ఎవడు? చనిపోయినటువంటి వాడు యేసుక్రీస్తే. అంతేకాదు, మృతుల్లో నుండి లేచిన వాడు ఆయనే అని చెప్తున్నాడు. మృతుల్లోంచి లేచిన వాడు కూడా ఎవరట? ఆయనేనట. ఎందుకు మృతుల్లోంచి లేచాడయ్యా అంటే, ఆయన లేస్తే గాని మనము లేపబడం. ఇదే రోమపత్రికలో పౌలు గారు చెప్పినట్టుగా ఆయనతో పాటు నిద్రించిన వారు, లేకపోతే ఆయనతో పాటు పాపానికి మృతి పొందిన వారందరూ కూడా ఆయన లేచినట్లయితే ఆయనతో పాటు మనము కూడా లేపబడతామని చెప్తున్నాడు. ఆయనతో పాటు లేపబడతాం. కారణం ఏంటంటే ఆయనతో పాటు చనిపోయాం కాబట్టి ఆయనతో పాటు లేపబడతాం. ఆయన మన శిక్షావిధిని భరించడానికి మన పాపాన్ని ఆయన మోసుకొని ఆయన మన కొరకు చనిపోయాడు కనుక, ఆయన చనిపోయినటువంటి ఆయన లేచితే మన కొరకు చనిపోయిన ఆయన లేచాడు కనుక మనము కూడా ఆయనతో పాటు మనం లెగుస్తాము కనుక అన్నాడు కదా. ఆయన లేచిన వాడు ఎవరంటే చనిపోయిన వాడు క్రీస్తే. అంతేకాదు, మృతుల్లో నుంచి లేచిన వాడు కూడా ఆయనే. ఆయన దేవుని కుడిపార్శ్వమందున్నాడు అని చెప్తున్నాడు. ఆయన దేవుని యొక్క కుడిపార్శ్వమందున్నాడు. అందుకొరకే మరి మనం గమనిస్తూ ఉంటే ఇదే రోమీయులకు రాసిన పత్రికలోనే 9వ అధ్యాయమందు 24వ వచనం మనం చూస్తే, మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణా పాత్ర ఘటముల
ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల
ఎడల అనగా యూదుల్లో నుండి మాత్రమే కాక అన్ని జనుల్లో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యమును కనపరచవలనని ఉన్ననేమి, ఆ ప్రకారమే నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు పేరు పెట్టుదును.
అనగా యూదులలో నుండి కాక అన్యజనులలో నుండి ఆయన పిలిచిన మన యెడల తన మహిమైశ్వర్యము కనుపరచవలెనని ఉన్ననేమి. ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలని, ప్రియురాలు కాని దానికి ప్రియురాలని పేరు పెట్టుదును. మరియు జరుగునదేమనగా మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడినో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును.
మరియు జరుగునదేమనగా మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడినో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును. హల్లెలూయా. ఏం చెప్పాడండి? మన జీవితాల్లో మనము అన్ని జనాంగము, ఎందుకంటే ఇశ్రాయేలు మాత్రమే దేవుని యొక్క జనాంగం అని పిలువబడ్డారు, వారు మాత్రమే దేవుని యొక్క సొత్తు అని పిలువబడ్డారు. కనుక మనమందరము కూడా ఇప్పుడు అన్ని జనాంగం కనుక అన్ని జనాంగానికి కూడా దేవుడు ఒక రక్షణ ప్రణాళికనిచ్చాడు. ఆ రక్షణ ప్రణాళిక ఏదయ్యా అంటే అన్ని జనులకు మాత్రమే కాదు, యూదులకు మాత్రమే కాదు, అందరికీ సమస్త మానవాళి కొరకు యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. కారణం ఏంటంటే ఆయన రేపు శిక్ష విధించబోతున్నాడు. ఆ శిక్ష విధించబోయేవాడు ఆయనే కనుక ఆయన ఎందు విశ్వాసం ఉంచేటట్లుగా చేయటానికి ఆయన ఎక్కడికి వచ్చి ఏం చేశారంట, మరి మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణా పాత్ర ఘటముల ఎడల అనగా యూదుల్లోనేమి, యూదుల్లో నుండి మాత్రమే కాక అన్ని జనుల నుండి కూడా ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనపరుచున్నట్లుగాను. యూదుల్లో నుండి మాత్రమే కాక ఆయన పిలిచిన మన ఎడల అంటే అన్ని జనాంగమైనటువంటి వారందరికీ కూడా, యూదులందరికీ కూడా ఆయన ఆ మహిమను ఇవ్వటానికి వచ్చాడు. ఆ శిక్షావిధి తప్పించబడితేనే మహిమలోనికి మనం వెళ్ళగలుగుతాం. శిక్షావిధి తప్పించబడకపోతే మహిమలోనికి వెళ్ళం. ఇందాక అదే కదా మనం చూసాం, మత్తయి సువార్త ఏమన్నాడు? ఆ కుడివైపు ఉన్న వారితో అన్నాడు కదా, ఇదిగో మీరందరూ కూడా తండ్రి యొక్క చిత్తాన్ని అనుసరించారు, ఆయన యందు విశ్వాసం ఉంచారు, ఆయన పంపిన వారి యందు విశ్వాసం ఉంచారు. మీ పాపములన్నీ కూడా ఆయన మీద మోపినప్పుడు వాటి కొరకు ఆయన చనిపోయాడని నమ్మారు. కాబట్టి ఏమవుతుందట, ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మారు కనుక ఆ నమ్మకము మీ జీవితాలు ఏం చేసిందంటే శిక్షావిధిలోనికి రాకుండా తప్పించింది అని చెప్తున్నాను.
ఆ శిక్షావిధి నుంచి తప్పించి వారి జీవితాలకి ఏమిచ్చిందయ్యా అంటే నిత్య జీవాన్ని ఇచ్చింది. నిత్య జీవాన్ని ఇచ్చింది, తండ్రి యొక్క రాజ్యాన్ని ఇచ్చింది. ఇక్కడ ఏమన్నాడు? ఇంకా మహిమైశ్వర్యమును కనపరిచిందని చెప్తున్నారు. అది కనపరిచి మన జీవితాల్లో దేవుని యొక్క ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని మనం పొందగలిగేటట్టుగా మన పక్షాన శిక్ష అనేది మన మీద లేకుండా ఆ విధి అంతటా కూడా ఆయనే రూపుమాపి మనల్ని దేవునితో ఉండటానికి, దేవుని యొక్క సన్నిధిలో జీవించటానికి మనకు కావలసినటువంటి ఆ కృప అనుగ్రహించడానికి ఆయన వచ్చాడు. ఆయన శ్రమపడ్డాడు. ఆయన మన కొరకు ఆయన శ్రమపడి మరణించాడు అని చెప్పేసి దేవుని యొక్క సన్నిధిలో మనకు జ్ఞాపకం చేయబడతా ఉంది. అందుకొరకే పౌలు గారు చెప్తూ ఇదే రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం ముందు 15, 16 వచనాలు మనం చూసినట్లయితే, అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పబడుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయములందు రాయబడినట్లు చూపుతున్నారు.
సాక్షించుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పబడుచుండగను ధర్మశాస్త్రసారము తమ హృదయములందు రాయబడినట్టు చూపుచున్నారు. దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును.
దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగా జరుగును. అన్నాడు. మనుషుల యొక్క రహస్యములను విమర్శించేటువంటి దినము అంటున్నాడు. ఏంటది? తీర్పు దినము. ఆ తీర్పు దినములో ఉంచి, ఆ శిక్షా విధిలో ఉంచి తప్పించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అందుకొరకే దేవుడు పక్షపాతి కాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునిలో పక్షపాతము లేదు అని పౌలు గారు కూడా చెప్తా వచ్చారు. ఆయన పక్షపాతి అయితే యూదులకు మాత్రమే రక్షణ ఇవ్వాలి, అన్ని జనాంగాన్ని విడిచిపెట్టాలి. ఎందుకంటే ఆయన యూదుల కోసం వచ్చినట్లయితే యూదులను రక్షించేవాడు, ఇతరులతో వాళ్ళకి పని లేదు. ఈరోజు మనం లోకంలో చూస్తూ ఉంటే మత సంబంధమైన, కుల సంబంధమైన అనేకమైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఏ మతం కోసం వాళ్ళు, ఏ కులం కోసం వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు. ఈరోజు మరి మన దేశము అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది, లోకమంతా కూడా అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. కుల సంబంధమైన, మత సంబంధమైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రభువు చెప్పినట్లుగా ఆయన పక్షపాతి అయితే ఒక పక్షాన ఉండేవాడు. ఇశ్రాయేలు నా జనాంగము నా సొత్తు అని చెప్పాడు దేవుడు బైబిల్లో. నా జనాంగం నా సొత్తు అని చెప్పాడంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఒక్కళ్ళే ఆయన కావాలని. కానీ ఆయన పక్షపాతం అయితే వాళ్ళు ఒక్కళ్ళే కావాలంటాడు. ఇప్పుడు ఆయన పక్షపాతి కాడు కనుక, ఆయనలో పక్షపాతము లేదు కనుక మొట్టమొదట సృజించిన మానవులందరూ కూడా నావారే అని చెప్పి ఎరిగిన వాడై ఆయన వారందరినీ కూడా విమోచించడానికి ఈ లోకానికి వచ్చి ఒక దినాన జరగబోయేటువంటి తీర్పు దినంలో లేదా మనుషుల యొక్క రహస్యములను విమర్శించబోయేటువంటి ఆ దినమందు మనల్ని తప్పించి మన జీవితాలకు మేలు చేయటానికి, ఆ కలగబోయేటువంటి ఆ శిక్షా విధిలోంచి మనల్ని విమోచించటానికి ఆయనే మన కొరకు మరణించాడు. ఆయన మరణించకపోతే మనము శిక్ష అనుభవించవలసిన వారంగా ఉంటాం. ఆయన మరణించకపోతే మన పాపాల నిమిత్తం మనమే చనిపోవాలి, మన అపరాధాల నిమిత్తం మనమే కొట్టబడాలి, మనం చేసినటువంటి ప్రతి విధమైన ఆ దుర్మార్గతను బట్టి, భక్తిహీనతను బట్టి మనమే ఆ బాధను భరించవలసి ఉంటుంది. కానీ ఆ బాధ మనం భరించకుండా మనల్ని విమోచించడానికి, శిక్షా విధిలోంచి తప్పించడానికి ఆయన వచ్చి తీర్పు తీర్చే ఆయనే ఏం చేశాడంట? మన కొరకు మరణించాడు. ఆయన మరణించాడు కనుక మన నిమిత్తము ఇక మనకు శిక్షా విధి లేదు అని జ్ఞాపకం చేస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుడైన ప్రభు అయిన క్రీస్తు మన కొరకు వచ్చి ఆయన చనిపోయాడు కనుక ఆ శిక్షా విధి తప్పించబడింది. అందుకే ఆయన విశ్వాసంతో, నమ్మకంతో మనం ముందుకు సాగినప్పుడు జీవ పునరుద్ధానంలోనికి మనం తీసుకురాబడతాము, లేకపోతే మృతుల పునరుద్ధానంలోనికి మనం తీసుకొని రాబడతాము. కనుక మన జీవితాల్లో మనం ఆయనతో పాటు నిత్యమైన రాజ్యంలో ఉండాలని తండ్రి మనల్ని కోరుకుంటా ఉన్నాడు. కనుకనే మనము ఆయనతో ఉండాలని మన జీవితాల్లో మనం ఆయన యందు నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఆ ప్రభువుతో నడుద్దాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించి మన కొరకు చనిపోయినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో మనకు ఉన్నటువంటి విశ్వాసం ద్వారా దేవుని యొక్క సమస్తమైనటువంటి ఆ శిక్షా విధిలోంచి మనం తప్పించాడు. కనుక సంతోషంతో, ఆనందంతో ఆ ప్రభువుని మహింపరుస్తూ ఆయన సన్నిధిలో ఆనందించి ముందుకు సాగుదాం. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించేట్లుగా ప్రభు పాదాల దగ్గర మనం ప్రార్థన చేసుకుందాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం.